రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజున తాను చేసిన వ్యాఖ్యలను వక్రీకరించారని సినీ నటుడు బాలకృష్ణ చెప్పారు. తెలుగువారి అన్యోన్యత, గతం గురించి తాను మాట్లాడితే అది భవిష్యత్తును ఉద్దేశించి వ్యాఖ్యానించినట్లుగా చిత్రీకరించారని ఆవేదన వ్యక్తం చేశారు. కళాకారునిగా అన్ని ప్రాంతాల ప్రజలు తనను అభిమానించారని, వారి మనోభావాలను గౌరవిస్తానని బాలకృష్ణ అన్నారు. శ్రీరామరాజ్యం ఆడియో కార్యక్రమంలో తన వ్యాఖ్యలు రామ్ చరణ్ను ఉద్దేశించినవి కావని స్పష్టం చేశారు.
సంవత్సరాలుగా ఎలా మనం పరదాస్యంలో మగ్గిపోయాం. మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతో మళ్ళీ తెలుగు వాళ్ళందరం తిరిగి కలుసుకోగలిగాం, మన రాష్ట్రాన్ని మనం సాధించుకోగలిగాం. దాని ఫలితమే ఇవాళ మనం ఈ యొక్క ఈ ఆంధ్ర అవతరణ దినోత్సవం జరుపుకుంటున్నాం అని నేను గతం గురించి మాట్లాడితే అదేదో జరు జ కలుసుందామన్నట్టు అన్ని పేపర్లలో టీవీల్లో రాయడం చెప్పడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేను అందరి అన్ని ప్రాంతాల వాడిని, నేను కళాకారుణ్ణి. అందరి అన్ని ప్రాంతాల్లో నాకు అభిమానులు ఉన్నారు, అభిమాన ప్రేక్షక దేవుళ్ళు ఉన్నారు. అలాగే వాళ్ళ మనోభావాల్ని కూడా నేను ఎప్పుడు గౌరవిస్తాను, అభిమానిస్తాను. ఆడియో క్యాసెట్ పాటల అభినందన సభలో నేను చేసిన వ్యాఖ్యలు రామ్ చరణ్ ఉద్దేశించి అన్నది కాదు. ఎందుకంటే ఎవరిని ఉద్దేశించి అన్నానో వాళ్ళకు తెలుసు. మన సినిమాల్ని వాడిని గౌరవిద్దాం. మనం చేయలేనప్పుడు మనకంటే గొప్ప అని అనుకోకూడదు, తప్పు. మనకంటే గొప్పవారు అనడం ఒకటి నాకు చాలా బాధ కలిగించిన విషయం. ఇండస్ట్రీలో నేను బాగా క్లోజ్గా ఉండేది ఇద్దరితోనే, ఒకటి చిరంజీవి గారితో, ఒకటి మోహన్ బాబు గారితో, వాళ్ళ ఫ్యామిలీస్తో ముఖ్యంగా.